ఓకే. ఎవరు మాట? 6 గ్యారంటీల పేరుతో 420 హామీలు, 420 హామీలు ఇచ్చి 420 రోజులు ఈరోజు వరకు గడుస్తున్న సందర్భంగా మరి ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైన హామీలు తెలియజేయడానికి మరి ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజాపాలన పేరిట రాక్షస పాలన కొనసాగిస్తూ ప్రజలను అంచెలంచెలుగా ఒక ప్రణాళికబద్ధంగా అనేకమైనటువంటి 420 హామీలతో ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
గాంధీల పేరు చెప్పుకొని రాజ్యమేలుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి నిజమైనటువంటి గాంధీకి బాధ కల్పించేటువంటి విధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఈ కక్షపూరితమైనటువంటి రాజకీయం చేయకుండా, పార్టీలను ఒక వ్యక్తిగతమైనటువంటి దుష్ప్రచారాలు చేయకుండా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు గాంధీ గారికి వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు భారత రాష్ట్ర సమితి మండల కమిటీ తరపున నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమీకరణాలను ఉద్దేశించి బీఆర్ఎస్ పార్టీ వీరోచిత పోరాటంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక సర్కస్ స్కిట్స్ వేసే విధంగా ప్రభుత్వం యొక్క వైఖరిని ఎండగడుతున్నాము. అన్ని గ్రామ పంచాయతీలో జరిగినటువంటి వరకు ఎన్ని అలాట్ చేసిరని చెప్పేసి మేము నిలదీయడం జరిగింది. అందులో భాగంగా మరి 6 గ్యారంటీలు ఏమైనాయి, మరియు రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, మరియు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, మరియు అన్ని వర్గాలకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి అని చెప్పేసి మేము అడగడం జరిగింది. మీరు ఎలక్షన్ కోడ్ ఉన్నదని చెప్పేసి తప్పించుకోవడానికి ఆస్కారం లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. మరి రైతులకు రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మీరు పేరు మార్చుకొని ఆ రైతు భరోసాను మీరు మొదలు పెట్టడం జరిగింది. మరి అది బూచిగా చూపించి మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా అడుగడుగునా అడుగుతామని చెప్పేసి మేము విన్నవించుకుంటూ హెచ్చరిస్తున్నాము.